ఈనెల 31వ తేదీన అల్లూరులో జరిగే పోలేరమ్మ, గంగమ్మ, కలుగోలమ్మ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించాలని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు. అల్లూరు ఎంఆర్ఓ కార్యాలయంలో ఆర్డీఓ వంశీకృష్ణ అధ్యక్షతన సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ అల్లూరు ఉత్సవాలకు ఎంతో ప్రసిద్ధి ఉందని వివరించారు. ఆ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించాల్సిన బాధ్యత అందరిపై ఉందని వివరించారు. అధికారులు సమన్వయంతో పనిచేసి ఈ ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కావలి డీఎస్పీ శ్రీధర్తో పాటు స్థానికులు పాల్గొన్నారు.
దేవాలయంలో ఉన్నటువంటి దేవతల్ని ప్రతి ఇంటికి తీసుకొచ్చి ఆ తల్లి యొక్క దీవెనలు ప్రతి కుటుంబానికి ఉండే విధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అనాదిగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఎంతోమంది దాతలు, ఎంతోమంది కష్టఫలం, ఆ దైవ సంకల్పం, ఆ తల్లి యొక్క దీవెన అల్లూరు మీద ఎప్పుడు ఎనలేనిగా ఉంది కాబట్టి ఎప్పుడు కూడా ప్రశాంతంగా అందరూ ఆనంద డోలికల మధ్య కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, వర్గాలకి ఏమి సంబంధం లేకుండా అల్లూరు పోలేరమ్మ జాతర అంటే ఒక చరిత్రను తిరగరాసే విధంగా ఎంతోమంది నిర్వహించారు. వారందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నా. అదేవిధంగా ఉన్నటువంటి ముందు చూపుతో ఇప్పుడు కూడా రెండు ప్రాంతాలుగా ఉన్నటువంటి అల్లూరు గ్రామం రెండు సార్లుగా పోలేరమ్మ జాతరని జరపడం ఆనవాయితీగా వస్తుంది. ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, గ్రామ కట్టుబాట్లను, గ్రామాల్లో ఉండే విధి విధానాలను అందరూ కూడా గౌరవించుకుంటూ రెండు సార్లు జరిగేటువంటి ఈ పోలేరమ్మ జాతరలకి అందరూ కూడా మనందరూ కూడా దగ్గరుండి నిర్వహించాలనేసిన బాధ్యత మనందరి మీద ఉంది. అయితే మొట్టమొదటిగా ఈ గ్రామానికి సంబంధించి రేపు 31వ తేదీన పోలేరమ్మ జాతర, కలుగోరమ్మ జాతర, గంగమ్మ జాతర, ముగ్గురు త్రిమూర్తులకు సంబంధించినటువంటి జాతర జరిగే కార్యక్రమాన్ని మొట్టమొదటి నేను కమిటీ సభ్యులను కోరుకునేది మీ ప్రోగ్రామ్ చార్ట్ని గౌరవ ఎండోమెంట్ వారికి, ఆర్డీఓ గారి ద్వారా అన్ని డిపార్ట్మెంట్లకి ఫస్ట్ మీరు ప్రోగ్రామ్ చార్ట్ని తయారు చేసి ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అయితే గౌరవమైనటువంటి ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు చెప్పడం జరిగింది. మాతో పాటు కొంతమంది మీ వాలంటీర్లు ఉన్నప్పుడు మనిషి యొక్క విధి విధానం తెలియనప్పుడు ఎక్కడైనా ఏదైనా కొంచెం ర్యాష్గా మాట్లాడినా కూడా మనసు నొప్పించే పరిస్థితి ఉంది కాబట్టి దానికి సంబంధించి ఐడెంటిఫై అయినటువంటి వాలంటీర్లు కూడా మీరు ఏర్పాటు చేస్తే ఇంకా కూడా ఈ ప్రోగ్రాం బాగా సక్సెస్ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకని గుడిలో జరిగే ఆచార కార్యక్రమాలు, దేవుడు ఊరేగింపులో జరిగే ఆచార కార్యక్రమాలు, దాంతో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు, మళ్ళీ సాయంత్రం కూడా మ్యూజికల్ నైట్ కానీ, డ్యాన్స్ బై డ్యాన్స్ కానీ, లేదంటే ఏదో ఒక ఈవెంట్ పెట్టుకోవడం ఆనవాయితీ ఉంది. కాబట్టి ఆ ఈవెంట్లు ఎక్కడ పెడుతున్నారు, ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత పోలీసు వారి మీద ఉంది. ఎక్కడన్నా రోడ్డు మీద అబ్స్ట్రాక్ట్ చేసి అక్కడ పెట్టాల్సి వచ్చినప్పుడు ఆల్టర్నేటివ్గా ట్రాఫిక్ని ఇంకొకరి వైపు మళ్లించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా జరగాలి అంటే మీరు ముందుగా రూట్ మ్యాప్తో పాటు ప్రోగ్రామ్ చార్ట్ కూడా ఇస్తే అన్ని విధాల ఎవరికి ఇబ్బంది లేకుండా జరిగేదానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కమిటీ వారిని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నా. ఎందుకంటే మీ జోబిలో డబ్బులు, మీ కష్టార్జిత డబ్బులు ప్రతి ఇంట నడిచి తిరిగి దండి కష్టమైన చేతి డబ్బులు పెట్టైనా మీరు అందరూ చేసేటప్పుడు ఇంత కష్టపడి అమ్మవారిని ప్రతి ఇంట ముంగిటికి తీసుకొస్తున్నప్పుడు మేము ప్రభుత్వ యంత్రాంగంగా కూడా మేమందరం కూడా సపోర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా దానికి సంబంధించినటువంటి బాధ్యతను మేము అందరం కూడా ఇస్తామని కూడా ఈ సందర్భంగా కమిటీ సభ్యులుగా తెలియజేస్తున్నా. వాళ్ళు వచ్చినప్పుడు సాధారణ భక్తులకు అసౌకర్యం కలగకుండా కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. ఎవరైనా దేవుడి దగ్గర అందరూ భక్తులమే, పెద్దవాడైనా చిన్నవాడైనా ఎవడైనా దేవుడి దగ్గర భక్తులే. వీలైనంత వరకు దేవస్థానంలో షాల్ వేసే కార్యక్రమానికి ఆపండి. ఆ ఒక్కరోజు దేవస్థానం బయట షాల్ వేసుకోండి. ప్రజలందరికీ అసౌకర్యం కలగకుండా చూడమని చెప్పి ఈ సందర్భంగా కూడా కమిటీ సభ్యుల్ని కూడా కోరుకుంటూ, ఒక మనందరం కలిసి, మీరు నేను అందరం కూడా కలిసి ఎప్పుడు కూడా నేను ఒక ఎమ్మెల్యేగా పక్కన పెట్టి ఒక సేవకుడిగా ఎనీ టైం మీకు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసేదానికి ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను. ఏ అవసరం వచ్చినా నాతో మమేకం కండి, నాతో కలవండి, నా దగ్గర చేతైనంత వరకు మీకు అన్ని విధాల అండదండలుగా ఉంటాయని కూడా ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా హామీ ఇస్తూ, ధైర్యాన్ని ఇస్తూ, కమిటీ ఆల్రెడీ ఎండోమెంట్ మేడ రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ట్రస్టీగా ఆయన కొనసాగుతున్నాడు. ఇంకా కొంతమంది సభ్యులుగా ఉంటున్నారు. ఆ కమిటీ సభ్యులు కూడా మీరు అందరూ కూడా దానిలో పార్టిసిపేట్ చేయండి. ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు, అల్లూరు గ్రామ దేవతకు సంబంధించినటువంటి ఆ తల్లి దీవెనలు మనందరి బిడ్డలకి, మనకి, మన కుటుంబాలకి, మనతో శ్రేయోభిలాషులకి అందరూ ఉండే విధంగా ట్రస్టీ సభ్యులు కూడా బాధ్యత తీసుకొని ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని ఆ నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి నియోజకవర్గంలో అల్లూరులో జరిగే జాతర కార్యక్రమం ఒక చరిత్రాత్మక ఘట్టానికి నాంది పలికే విధంగా ఇంకా భవిష్యత్తులో ఇంకా ఘనమైన కార్యక్రమాలు చేసే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్డీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ ప్రోగ్రామ్ చార్ట్ రూపంలో మీరు సంబంధిత అధికారులకు అందరికీ కూడా తెలియజేస్తే దానికి తగ్గట్టు వాళ్ళు కూడా సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఇది పల్లె ప్రాంతం, గొంతులు చాలా సన్న గొంతుల్లో కూడా రథాన్ని ప్రవేశపెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది, అనాదిగా కూడా ఉంది. ఇంకా మెరుగైన విధి విధానంలో మనం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రోగ్రామ్ చార్టులు ఇవ్వండి అని చెప్పి కమిటీ సభ్యులకు తెలియజేస్తున్నా. అదేవిధంగా నైట్ సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టడం అల్లూరుకు ఒక ఆనవాయితీగా ఉంది. ఎక్కడ పెడుతున్నారు, అక్కడ ఎంతమందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి అన్ని రకాల కట్టుబాట్లు చేసి మీకు ధైర్యంగా సపోర్ట్ ఇచ్చేదానికి పోలీస్ యంత్రాంగం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది.